అట్లుంటుంది మోసము.
ఆందెంకాయ టమాటా వండిన.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మా ఆయన పోయినాక తీస్తున్న వీడియో. పోయిందనమాట ఇప్పుడే తొమ్మిది తొమ్మిది గంటలకు పోతాడు.
ఆందెంకాయ టమాటా ఆందెంకాయ టమాటా వండిన.
చాయ్ కూడా తాగుడు అయిపోయింది. ఈరోజు పని వాళ్ళు వస్తారా రారా అనేది తెలియదు, ఇక చూడాలి. ఇక్కడ నుంచి ఆననే మొత్తం మరి ఎలిసినాక వస్తా అన్నారు మేస్త్రీలు, చూడాలి ఇక.
వానొస్తుంది అనుకుంటే రెండు రోజులు పని సున్ననే పెట్టిర్రు. ఇట్లా ల్యాండింగ్ కాడ పిల్లర్కి డబ్బా కట్టేది ఉంది, ఇలా కడతారో లేదో తెలియదు. వచ్చి బ్యాండ్ సౌండ్ వస్తుంది దాన్ని చూస్తురా, సావు పోతుంది మా ఇంటి పక్క నుంచి. జర్ర ఇప్పుడే ఎలిచింది ఆన. కష్టాల గడ్డ ఇక్కడ ఎక్కడో ఉందంట, మాకు కూడా తెలియదు ఎక్కడో. మరి తవ్వకున్న నీళ్ళ లెక్కించి నడుస్తానికి జర తక్లీవే పడ్డారు అందరూ. నేను కూడా ఇయ్యాలనే చూసిన ఇక్కడ నుంచి పోవడం. వైకుంఠ రథం కట్టినట్టురు. ఉచిత సేవేనంట, కిరాయి ఏం లేకుండా అనుకుంటున్నా. ఇవాళైతే పనోళ్ళు ఏం రాలేరు. ఇప్పుడు చూపిస్తుంది మళ్ళీ రోజు వీడియో.
పొద్దు పొద్దుగల్లా ఇటుకొచ్చింది అన్నట్టు మొన్న మాట్లాడొచ్చినాం కదా, ఇవాళ ఇటుక మాట్లాడిండు. ఏడు వేలు పది ముప్పై పైసలు అంట ఇటుకే. లోడ్ వచ్చింది ఇప్పుడు లారీ నిండా. దేవుడు, వాతావరణం ఒక్కటేసారి చల్లగా అయిపోయింది చలికాలం లాగా. మామూలు చలి కాదు ఇది, అందుకే ఇట్లా రగ్గు కప్పుకొని వచ్చిన. అక్కడ వచ్చి నిలబడ్డది. బాగానే మంది వచ్చి ఇప్పుడు లెక్క పెట్టాలి మేము ఇటుకే ఒక్కొక్కటి ఏడు వేలు ఇటుకే.
మా ఆయన అయితే దగ్గరుండి మరీ లెక్క పెట్టమన్నాడు. ఇదైతే టాస్కే అనుకున్నా. నేను లెక్క పెట్టా అంటే వాళ్ళు లెక్కలు రావా అంటాడు మళ్ళా. చూడాలి ఎట్లెట్లయితుంది అనేది మెటీరియల్ విషయంలో. లారైతే చూస్తానికైతే సూపర్ ఉంది, డెకరేషన్ కానీ రంగులు కానీ. కింద మట్టముంటనే పెట్టనీకి వస్తుందంట ఇటుకలు, అందుకే వాళ్ళనే దోమనము పారలిచ్చి.
మా బండిలో ఎప్పుడైనా తక్కువ రావు. కావాలంటే పది పైసలు ఎక్కువ మాట్లాడుతుంది సేటు. ఇటుక అంటే బరాబర్ తీసుకో అంతే.
ఆరు వేలు పడతాయంటే ఆరు వేలకు ఒక్కటి కాదు, ఏడు వేలు పడుతుంది.
ఏడు వేలు వస్తాయి.
ఇప్పుడు లోడ్ ఎప్పుడు
రాత్రి చేసినారు, రాత్రి చేసినారు. వర్షం తగ్గింది కదా.
అంటే మట్టి దగ్గర మీరే కదా
నేనే ఉంటాను. ये थोड़ा इधर इधर डाउन आते ना, इधर हाइट कर देना है, रास्ता जरा फाइट कर दो, वो पूरा मार दो अति और एक रफा नहीं है। डोर नहीं लाइन लाइन बैठा रहेगा।
चले जाओ, देखे तो कितना टाइम लगता है?
ఈ బండి వస్తుందని ఐదున్నరకే లేచిన మబ్బుల. ఆయన పొద్దుమీకే ఫోన్ చేసి కనుక్కున్నట్టు ఈ టైంకి వస్తుందని.
सब ऐसा का लगा उधर इधर नको करो, काही नाही लागत तर काहीसा काम देतच नाही. बराबर नजीक नजीक लगाओ.
వీళ్ళైతే చిన్నపిల్లలు బాగా ఆడినట్టే ఉంది, అట్లా అందుకుంటారు ఇటుకల్ని. నేను ఒకటి పట్టుకొని చూస్తే చాలా బరువు ఉంది. రెండింటి నుంచి మూడింటికి వచ్చిర్రు అందుకున్నాడు ఇటుకలు. వీళ్ళైతే పని ఎంజాయ్ చేసుకుంటూనే చేస్తుర్రు ఇక్కడ. ఒకల్లా మీరు కూడా ఇల్లు కడితే ఇట్లా చూసుకోమని చెప్తున్నా అంతే వీడియో ఉద్దేశము. ఇటుక లెక్క పెడతప్పుడు ఇలా ఉంటుందా అని ఇయ్యాలనే తెలిసింది. మీకు కూడా ఒక్కరికి ఉపయోగపడినా చాలనుకుంటున్నా. లెక్క పెడతప్పుడు ఎంత హుషారు ఉండాలనేది వీడియో మొత్తం చూడుండ్రి, మీకే అర్థమవుతుంది.
ఇంకెవ్వరు లేవలేరు, పొద్దు పొద్దుగలనే వచ్చిర్రు. పెడుతుండ్రు ఎన్ని ఇటుకలు వచ్చినాయి అనేది ఈ హిసాబ్తో పెడతారట మొత్తం.
ఆరు వరుసలలో పెట్టిర్రు, చూసుకోమన్నారు ఒకసారి లెక్క.
మీ వేలు ఉందా?
యాభై ఆరు వస్తుందా? యాభై ఆరా? యాభై ఆరు.
ఒక్క లైన్ యాభై.
బరాబర్ है किलो.
బట్టి మీదకి పోయినామని చెప్పినాం కదా, మొదలు ఇటుక ధర పదిన్నర అన్నారు. ఆఖరికి పది ముప్పై పైసలకు వస్తున్నారు. అది కూడా ఏడు వేలు ఇటుక కొంటనే. మొదలైతే ఆరు వేలు ఇటుక కొందాం అనుకున్నాము, ఏడు వేలకి ఇంత ధర తక్కువ అంటే అప్పుడు ఇట్లా కొన్నాము. తెచ్చిన బండి కిరాయి కూడా ఏం లేదు, అన్ని అండ్లనే. ఇటుకైతే పెద్దగా మంచిగానే ఉంది. ఈ నడుమైతే ఎవరు ఇల్లు కట్టినా ఇదే పెడుతురు, పెద్ద ఇటుకనే. కింద వరుసలు పెట్టిరు అట్లనే మీది దాకా పెడుతురు, లెక్క పెట్టుకోమన్నారు లాస్ట్ దాకా. నలుగురు మీది ఉండి అందిస్తురు, నలుగురు కింద ఉండి అందుకుంటుండ్రు.
లైన్లో సరిపోతలేదని వేసి తొక్కుడు తొక్కుతుండి ఇతను ఎవరో కానీ.
గట్టిగా పట్టిస్తుంది మంచిగా.
అది వస్తుంది కానీ అప్పుడు ఎక్కువ కూడా రావు.
ఎక్స్పర్ట్.
ఎక్కువ చేసినాను.
ఇక్కడ కూడా వేపిస్తున్నాం లోపల. మేస్త్రి వాళ్ళకి జర అల్కగా ఉంటుంది పని అని. అబ్బా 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 అబ్బా. ఇది ఏమంటారు, ఇది కరీంనగర్ ఇటుకే సైజ్ ఇటుకే, పెద్ద సైజ్ అన్నమాట. కంపెనీ ఇదిగోండ్రి ఇక్కడ ఉంది, విబిఎం దుందిగల్ నుంచి తీసుకొచ్చిన. పెద్ద సైజ్ ఇటుక తెస్తే మాల్ తక్కువ పడుతుంది, పని జల్దీన అవుతుంది అనమాట, గోడ పై పని పెట్టుడు. అందుకే పెద్ద సైజ్ ఇటుకనే తెప్పించినాం. హౌస్కి అయితే చిన్నది తెప్పించినాము, ఎనిమిది రూపాయలు. పాటలు పాడుతున్నారు.
అంటే లైన్ వందా కదా,
పట్టుకోవడం మిస్ కాకుండా పట్టుకుంటారు. నాలుగు ఐదు ఆరు కూడా.
అయిపోనీకి వస్తుంది. ఐదున్నరకు వచ్చిర్రు, ఏడున్నర అవుతుంది, రెండు గంటల టైం పట్టింది. ఎనిమిది మంది దింపుతురు ఈ ఇటుకని. ఇక్కడ కొంచెం పెట్టించినాం, కడమదేమో అయిపోతుంది.
ఏడు ఇటుకలు పెట్టేస్తుంది ఒకటే పారి. ఇది కూడా ఆరు ఇటుకలు ఉన్నాయి. ఒక్కసారి అన్ని ఇటుకలు మోస్తురిల్లు దేవుడా.
మొత్తం లెక్క పెట్టినాం కదా, ఐదు వందలు తక్కువ వచ్చింది.
అయ్యా
ఎంత వచ్చింది చూడటా? యాభై ఎనిమిది ఉన్నాయి.
హలో
ఆడ తక్కువ ఉన్నాయి ఇక హిసాబు.
యాభై ఎనిమిది ఉన్నాయి.
దింపినాక లెక్క పెట్టుకోమన్నారు. ఏడు వేలు ఇటుకకు యాభై ఇటుకలు తక్కువ వచ్చినాయి. ఒప్పుకున్నారు వాళ్ళు కూడా, యాభై ఇటుకల పైసలు తక్కువ తీసుకున్నారు. ఇటుక దింపినందుకు బత్తా రెండు వందలు వాళ్లకు.
మీకు ప్రాబ్లం లేదు.
ఇటుకరా ఇటుక బరాబర్ ఏం కాలే.
యాభై ఆరు మాకే బొక్క వచ్చింది. యాభై ఎనిమిది మీరు ఎంచుకోండి.
అడ్డం పెట్టిన కాడ తక్కువ కూడా నీకు అటు సైడ్
అది పది రూపాయలు తీస్తే కూడా మాకు బరాబర్ వచ్చింది. మా సొంత మంది ఒక లైన్ ఎక్కువ వేస్తే కూడా మీకు బరాబర్ వచ్చింది.
ఉంటుందా లెక్క ఇటుక ఇటుక అనుకుంటున్నా. ఇక
పోతుంది లారీ.
మధ్యలో ఏదో రాత్రి ఉంది, ఆ మధ్య మొత్తం వాడు పోసేసిందా. బిబిఎం బ్రిక్స్.
లెక్క పెట్టినా కూడా యాభై ఇటుకలు తక్కువ వచ్చినాయి అన్నట్టు. అట్లుంటది మోసము. పైసలు కూడా తక్కువనే ఇచ్చినాం, యాభైకి ఐదు వందలు. ఒక్క ఇటుకే పది రూపాయల ముప్పై పైసలు కదా, యాభై ఇటుకలకు ఐదు వందల మూడు రూపాయలు అట్లా తగ్గినాయి అనమాట. ఇటుక ఇట్లా వేసిపోయారు మొత్తము.
కరెక్ట్ లెక్క పెట్టేపటికే బయటపడింది, లేకపోతే బయట పడకపోవు. యాభైయే కదా తక్కువ తక్కువ అని మీరు అనుకోవచ్చు, ఎన్ని అయినా కూడా మనకు మిగులుతాయి కదా అనుకుంటా నేనైతే. సంపు కడతప్పుడు కూడా రెండు వేలు ఇటుక తెప్పించిన మేము, అప్పుడు కూడా మోసం అయింది లెక్కల. ఈ అల్టకి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.